ఒడిశాలోని గజపతి జిల్లా గొసాని బ్లాక్లో విక్షిత్గా విక్షిత్ ఒడిశా కార్యక్రమం జరిగింది. ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఒడిశా గ్రామీణాభివృద్ధి కోసం చేపట్టిన ఈ పథకం కింద ప్రభుత్వం రాబోయే ఐదు సంవత్సరాలలో దాదాపు ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తుందని ముఖ్యమంత్రి అన్నారు. ప్రారంభోత్సవంలో పర్లాకిమిడి ఎమ్మెల్యే రూపేష్ కుమార్ పాణిగ్రాహి, జిల్లా పరిషత్ చైర్మన్ గవర తిరుపతిరావు, జిల్లా కలెక్టర్ విజయ్ కుమార్ దాస్, గొసాని బ్లాక్ అధ్యక్షులు ఎన్ వీర్రాజు, జిల్లా పరిషత్ member S Balaraju, Gosani block development officer Gourichandra Patnaik, Gosani block B J D అధ్యక్షులు సెల్లి ఈశ్వరరావుతో పాటు సర్పంచులు, సమితి మెంబర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పర్లాకిమిడి ఎమ్మెల్యే రూపేష్ కుమార్ పాణిగ్రాహి మాట్లాడుతూ,
ఈరోజు వికసిత్ గా వికసిత్ ఒడిశా అంటే వికసిత్ ఊరు, వికసిత్ ఒడిశా అంటే అభివృద్ధి ఊరైతే అభివృద్ధి ఒడిశా అవుతుంది. ఆ కార్యక్రమానికి విచ్చేసిన స్టేజ్ మీద ఉన్న మనందరి తాలూకా జిల్లా ముఖ్య జిల్లాపాల్ శ్రీ విజయదాస్ కుమార్ గారు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ గవర్ తిరుపతి గారు, బ్లాక్ చైర్మన్ వీర్రాజు గారు, జెడ్పీ మెంబర్ బాలరాజు గారు, అలాగే ఇంకొక Z P member Paika madam, next C D O మన గుణనిధి నాయక్ మహోదయ్ ଆଜ୍ଞା ସମସ୍ତଙ୍କୁ ମୋର ଅନେକ ଅନେକ ଶୁଭେଚ୍ଛା ଏବଂ ଅଭିନନ୍ଦନ। నా ముందు కూర్చున్న ప్రతి పంచాయతీ నుండి వచ్చిన సమితి సర్పంచులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరూ వెళ్ళిపోయారు కానీ మనందరం ఈరోజు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు అభిభాషణం మనందరం విన్నాం. దాంట్లో తెలిసింది ఏంటంటే ముందు ఏదైతే మనకి అమోడిసా నవీన్ ఒడిశా ఉండేదో ఇప్పుడు దీన్ని పేరు మార్చేసి వికసితగా వికసిత ఒడిశా చేశారు. దాన్ని మనందరం స్వాగతం పలుకుదాం. ఇది రాబోయే ఐదు సంవత్సరాల గురించి ఐదు వేల కోట్లు వీళ్ళు ఇస్తారు. అలా చూస్తే సంవత్సరానికి వెయ్యి కోట్లు ఇప్పుడే మన జెడ్పీ చైర్మన్ గారు చూపిస్తున్నారు. అలా చూస్తే పంచాయతీకి పద్నాలుగు లక్షలు వచ్చినట్టే ఉన్నాయి. అయితే ఇది ఎలాగా ఇస్తారో తెలియదు మనకి, కానీ ఏదైనా దీన్ని మనందరం స్వాగతిద్దాం. ఎందుకంటే ఏదో రకంగా అయినా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మన ఊరు అభివృద్ధి అయితే మన రాజ్యం, మన ఒడిశా స్టేట్ కూడా అభివృద్ధి అవుతుంది. అది ఇప్పుడు నుండి కాదు, అతను చెప్తున్న డెబ్బై ఐదు సంవత్సరాలు మనందరికి స్వాతంత్రం వచ్చినా అరవై ఐదు సంవత్సరాలు అసలు ఏం పని అవ్వలేదట. ఈ పదిహేను సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత పనులయ్యాయట. ఆ పెద్ద మనిషి చెప్తారు, మనం విన్నాము, చాలా మంచిది. కానీ మన అందరికి తెలిసే ఉంది, మనకి రోడ్లు ఇప్పుడు కాదు, మన చిన్నప్పటి నుండి చూస్తున్నాం రోడ్లు పడున్నాయి, అందరి ఊర్లకి నీళ్లు వస్తున్నాయి, బళ్ళు ఉన్నాయి, చదువుకోవడానికి కాలేజీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. గత పాతిక సంవత్సరాల్లో మన పూర్వతన ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు ఏదైతే అభివృద్ధులు చేశారో అందరికీ తెలుసు. ఈ రోజు చక్కగా మనం గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం అంటే ఒడిశా రాజ్యం తాలూకా మనందరం పాపులేషన్ లో ఒక సదస్సులు అంటే చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. మనమే కాదు, మన గురించి మన పక్క రాష్ట్రాలు కూడా మాట్లాడుకుంటున్నాం. అలాంటి ఘనకార్యం మన ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు అప్పుల్లో చేసుకుని వెళ్ళారు. ఇప్పుడు కూడాను ఈ ఏదైతే మంచి స్కీమ్ తీసుకొచ్చారు, వికసితగా వికసిత ఒడిశాని. దాని అందరం మనం welcome చేద్దాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏదైతే అభివృద్ధులు ఉన్నాయి, కొత్తగా రోడ్లు వేయడానికి ఈ స్కీమ్ లో దానికి ఇంట్రొడ్యూస్ చేశారు. అది కూడా చాలా మంచి ఉన్నతమైన విషయం. ଏବେ ସାର୍, ମୁଁ ଆଉ ଗୋଟେ ଆପଣଙ୍କୁ ଅନୁରୋଧ କରିବି ଏ ମଞ୍ଚରୁ, ଆମର ଅତିରିକ୍ତ କ୍ଲାସ ରୁମ୍ ପାଇଁ ଯୋଉ ବ୍ୟବହାର ଆପଣଙ୍କୁ ପାଇଛନ୍ତି ନୀତି ଆୟୋଗ ତରଫରୁ, ସେଇଟା ବହୁତ ସ୍ୱାଗତଜନୀୟ। ଆପଣ ସାତ କୋଟି ଟଙ୍କା ଆମର ଜିଲ୍ଲାକୁ ଆସିଛି। ଆମର ଟିକେ ଆପଣଙ୍କ ପାଇଁ ଗୋଟେ ଦରଖାସ୍ତ ରହିବ ସାର୍, ଦୟାକରିକି ଆମେ କିଛି ଆମରକୁ ବି ପରାମର୍ଶ ନିଅନ୍ତୁ, ଜିଲ୍ଲା ପରିଷଦ ଚେୟାରମ୍ୟାନ ନିଅନ୍ତୁ, ବ୍ଲକ ଚେୟାରମ୍ୟାନ ମାନଙ୍କର ବି ପରାମର୍ଶ ନେଲେ ଆମେ ବି କିଛି ସଜେସନ ଦେବୁ। ଯୋଉ ଯୋଉ ଅଞ୍ଚଳରେ ଯେମିତି ଜେଡପି ମେମ୍ବର ମାନେ ବି ତାଙ୍କେ ବି କହିପାରିବେ ତାଙ୍କ ନିଜ ନିଜ ପଞ୍ଚାୟତରେ ଯୋଉଠି ତାଙ୍କର ଅଭିଜ୍ଞତା ଅଛି, ଯୋଉଠି କ୍ଲାସ ରୁମ୍ ଆଗ ନାହିଁ ଏକ୍ସଟ୍ରା, ଆମେ ବି ଯଦି ସଜେସନ ଦେବୁ ସେଥିରେ ଆପଣ ଟିକେ ଇନକ୍ଲୁଡ କରିପାରିବେ। ଏଇଟା ଆପଣଙ୍କ ପାଖେ ମୋର ନିବେଦନଟି ରହିଲା କଲେକ୍ଟର ମହୋଦୟଙ୍କ ପାଖେ। అలాగే మరి సమయం చాలా ఎక్కువైంది కాబట్టి మనకి ఇంతకు ముందు ఏదైతే ఆమోడిసా నవీన్ ఒడిశాలో యాభై లక్షలు ఇచ్చారు, ఇరవై పర్సెంట్ కానీ మన పంచాయతీలో పని స్టార్ట్ అయ్యి ఉంటే ప్రాజెక్ట్ గురించి అది ఇప్పుడు మళ్ళీ మనం స్టార్ట్ చేసుకోవచ్చు. అందరం పెద్ద ఎత్తు చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే మూడు వందల స్కీములు అస్సలు not started గా ఉన్నాయి మన డిస్ట్రిక్ట్ లో. ఆ మూడు వందల తాలూకా డబ్బులు ఏవైతే ఉన్నాయో అరవై లక్షలు డెబ్బై లక్షలు నేను మన జిల్లా పరిషత్ చైర్మన్ గారికి చెప్తాను, అది కూడాను వెళ్ళకుండా చూసినట్టు చేయండి. ఆ డబ్బులు కూడాను ఏదైతే not started అయి ఉన్నాయో మళ్ళీ ఆ ఊరు వాళ్ళకి వెళ్ళాలి. ఆ డబ్బులు వెళ్తే మళ్ళీ కొత్తగా ఏమైనా ప్రాజెక్ట్ సార్ ଆମର ତିନିଶହ ଖଣ୍ଡେ ପ୍ରୋଜେକ୍ଟ not started ହେଇକି ପଡିଛି। ଆପଣଙ୍କ ପାଖେ ଆମ ସମସ୍ତଙ୍କ ନିବେଦନ ରହିବ, ଆଉଥରେ ଆମେ ଟିକେ ଦରଖାସ୍ତ କରିବା ସେ not started ପ୍ରୋଜେକ୍ଟଟାକୁ ଆମେ କେମିତି ଷ୍ଟାର୍ଟେଡ କରିପାରିବା। ଆଜ୍ଞା ହବ, ଗ୍ରାମ ସଭାରେ କରନ୍ତୁ, ଆମର ନିବେଦନ ରହିଲା ଆପଣଙ୍କୁ, ଏଇଟା ଆପଣ ଧୈର୍ଯ୍ୟ ରଖିଥିବେ ଆପଣ। అలాగే ఏదైతే వికసిత్ గా వికసిత ఒడిశా గురించి మనం ఈ రోజు ఇక్కడికి పెద్ద ఎత్తున అందరూ వచ్చారు. కానీ పాతిక సంవత్సరాల నుండి అభివృద్ధులు మన నవీన్ పట్నాయక్ గారు చేశారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకెన్ని అభివృద్ధులు చేస్తారు మనందరం దగ్గరుండి సహకరిద్దాం, చూద్దాం. రాబోయే రోజులు ఇప్పుడు అన్నారు వాళ్ళు, అసలు మనం దీన్ని రాజనీతి పరంగా ఏదో పొలిటికల్ చేయొద్దు, కానీ ఇంకో మాట కూడా చెప్పారు, పాలిటిక్స్ కూడా చేస్తామని. అప్పుడు వచ్చినప్పుడు మనం కూడా పాలిటిక్స్ చేద్దాం, కానీ అందరం అభివృద్ధుల్లోన చెయ్య చెయ్య కలిపి ముందుకెళ్దాం. చాలా చాలా ధన్యవాదాలు.
ଧର୍ମ ବର୍ଣ୍ଣ ଏସବୁ କିଛି ସେ ବୁଝେ ନା। ସେ ବୁଝା ବୁଝେ କେବଳ ମୋତେ ଖାଇବାକୁ ମିଳିଲା କି ନାହିଁ, ମୋତେ ପାଣି ମିଳିଲା କି ନାହିଁ, ମୋତେ ଯିବା ଆସିବାକୁ ରାସ୍ତା ଅଛି କି ନାହିଁ। ତେଣୁ ସେଇ ଜିନିଷକୁ ଲକ୍ଷ୍ୟ ରଖି ରାଜ୍ୟ ସରକାର ଯେଉଁ କାର୍ଯ୍ୟକ୍ରମ
టైం మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, దాని పాయింట్ వైజ్ మేము మీకు వివరిస్తాం. దానిలో నిజం ఉంటే మీరు గ్రహించండి, అబద్ధం ఉంటే మాకు క్షమించండి. ధన్యవాదాలు, సమస్త నమస్కారం.
ଯାହା କହୁଛନ୍ତି ତାହା ଗ୍ରାମ ସଭାରେ ନୋଟ କରିବେ। ଯୋଉ ବିଷୟରେ ସରପଞ୍ଚ ଭାଇମାନେ ଯୋଉଟା କି ପଞ୍ଚାୟତରେ ନିହାତି ଆବଶ୍ୟକତା, ପ୍ରାୟୋରିଟି ଲିଷ୍ଟ ସମାନ କରିବାକୁ ପଡିବ। ଯେହେତୁ ଥରେ ଗ୍ରାମ ସଭା ହେଇକି ଲିଷ୍ଟ ହେଲା ପରେ ସେ ପ୍ରୋଜେକ୍ଟ ଉପରକୁ ତଳକୁ ଆଉ ହେଇପାରିବନି। ଗ୍ରାମ ସଭା ଉପରେ ସବୁ ସରପଞ୍ଚ ଭାଇମାନେ ଦୃଷ୍ଟି ରଖିବେ।
ତାପରେ ମୁଁ ଯାହା ଲାଷ୍ଟ ଟାଇମ ଆମକୁ ଆମ ଓଡ଼ିଶା ନବୀନ ଓଡ଼ିଶାରୁ ପ୍ରତ୍ୟେକ ପଞ୍ଚାୟତକୁ ଫିଫ୍ଟି ଲ୍ୟାକ୍ସ ଲେଖା ମିଳୁଥିଲେ। ବର୍ତ୍ତମାନ ଯୋଉ ସାରା ଓଡ଼ିଶା ପାଇଁ ହଜାର କୋଟି ଆମେ ହିସାବ କଲେ, six thousand plus six thousand five hundred ନା ସିକ୍ସ ହଣ୍ଡ୍ରେଡ ପ୍ରାୟ ପଞ୍ଚାୟତ ଅଛି। ପଞ୍ଚାୟତ ୱାଇଜ ହିସାବ କଲା ବେଳକୁ ଆମକୁ ଜେଡପି ଚେୟାରମ୍ୟାନ ସାର୍ ଯାହା କହୁଥିଲେ ଚଉଦ ଲକ୍ଷ ପନ୍ଦର ଲକ୍ଷ ମିଳିବ ବୋଲି। ଯାହା ମିଳୁ, ଯାହା ଟଙ୍କାଟେ ମିଳିଲା ବି ଆମେ ପ୍ରକୃତରେ ୟୁଟିଲାଇଜ କରିବା, ଆମ ଓଡ଼ିଶା ସରକାରକୁ ସହଯୋଗ କରିବା।
ଧନ୍ୟବାଦ ଜ୍ଞାପନ ବି କରୁଛି। ମୋର ମୋର ଅନରେବଲ ପିଆରଆଇ ମେମ୍ବର୍ସ, ତାମାନେ ସରପଞ୍ଚ ବନ୍ଧୁ ବାନ୍ଧବୀ ଏବଂ ସମିତି ସଭ୍ୟ ଏବଂ ସଭ୍ୟା ସମସ୍ତଙ୍କୁ ଏହି କାର୍ଯ୍ୟକ୍ରମରେ ଆସି ଯୋଗ ଦେଇ ସଭାକୁ ସାଫଲ୍ୟମଣ୍ଡିତ କରିଥିବାରୁ ସେମାନଙ୍କୁ ବି ପଞ୍ଚାୟତ ସମିତି ତରଫରୁ ଅଶେଷ ଅଶେଷ ଧନ୍ୟବାଦ।
ଦୀପୋ ହରତୁ ମେ ପାପಂ ଦୀପଂ ଜ୍ୟୋତି ନମସ୍ତୁତେ। ଶୁଭଂ କରୋତୁ କଲ୍ୟାଣಂ ଆରୋଗ୍ୟಂ ସୁଖ ସମ୍ପଦଃ ଦେଶବୁଦ୍ଧି ବିନାଶାୟ ଆତ୍ମଜ୍ୟୋତି ନମସ୍ତୁତେ।
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.